హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇవాళ నేను ఆవకాయ పచ్చడి ఎలా చేయాలో చూపించడానికని మీకు వీడియో స్టార్ట్ చేశాను. మా అమ్మగారు ఆవకాయ పచ్చడి చాలా చాలా అంటే చాలా బాగా చేస్తారండి. అసలు ఒక్కసారి తిన్నారంటే, టేస్ట్ చేశారంటే మీరు వదలరు, అలా ఉంటుంది. ప్రతి సంవత్సరం మామిడికాయ ముక్కల్ని మా నాన్నగారే చేసేవాళ్ళు. సో ఈసారి మా బాబుతో అవ్వదు, చిన్నపిల్లడితో, అందులోనూ అన్ని పీసెస్ అంటే చేయలేరని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ సిక్స్కి వెళ్ళి చిన్న రసాలు తీసుకుని వాష్ చేసి తుడిచేసి అక్కడ పీసెస్ చేసేవాళ్ళు ఉంటారు కదండి, అక్కడే చేపిచ్చేసి తీసుకొచ్చారండి. సో దాంట్లో కొన్ని ఉన్నాయి సంచిలో, నేను మీకు చూపించడానికి తీశాను. వాళ్ళు కట్ చేస్తారు కానీ అయినా సరే మనం మళ్ళీ నీట్గా చేసుకోవాలి కదండి. చూడండి, కొన్నిటికి ఇలా వదిలేస్తారు కదా. ఇప్పుడు దీన్ని చక్కగా కత్తితో నైఫ్తో తీసేసి ఈ మొత్తాన్ని క్లాత్ పెట్టాను కదండి అక్కడ, ఆ క్లాత్తో చక్కగా తుడిసేసి క్లీన్గా మొత్తం ఇలా నీట్గా చూపిస్తాను నేను మీకు. చేసేసి వీటిని ఒక నాలుగు ఐదు గంటల వరకు ఫ్యాన్ గాలి కింద డ్రై అవడానికి పెట్టేస్తాం మేము. వెల్లుల్లి కూడా మేము చక్కగా స్కిన్ తీసేసి పెట్టేస్తాం. సో ఇవన్నీ చేసేసి అప్పుడు పచ్చడి స్టార్ట్ చేస్తామండి. ఆవపిండి అని, రెడ్ చిల్లీ పౌడర్, కారం ఇవన్నీ మా అమ్మగారు రెడీ చేసి పెట్టేశారు. సో ఇప్పుడు ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేయొద్దు మీరు. ఆవకాయ పచ్చడి కొలతలతో సహా చెప్తాను నేను, మా అమ్మగారు చేస్తారు. మీరు ఈ వీడియో చూసారంటే మామిడికాయ పచ్చడి చేయడం రాని వాళ్ళందరికీ పచ్చళ్ళు పట్టేటట్టు వచ్చేసిద్ది, అంత ఈజీగా చెప్తానన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మనం ఈ లోపల ఉన్న టెంక ఇలా తీసేసి ఇలాగా కత్తితో మనం ఇలా చేయాలి. దీంట్లో పొట్టులాగా వస్తుంది. దాన్ని ఈ క్లాత్ తీసుకుని ఒక కాటన్ క్లాత్ ఇలా చక్కగా తుడిసేయాలండి. వెట్ ఏమైనా తడి ఉంటే పోయిద్ది. తుడిసేసి ఇలా మనం ఇంకొక బాసన తీసుకుని దాంట్లో వేసేయాలి. ఇలాగే మిగతా అన్నీ ఇలా పొట్టులాగా తీసేసి చక్కగా నీట్గా ఇలా తుడిసేయాలి. ప్రతి సంవత్సరం ముక్కలు కూడా ఇంట్లోనే కట్ చేసేవాళ్ళండి, పెద్ద పనిలా ఉండేది పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. ఈసారి మా బాబుతో అవక ఇలా చేసుకుంటున్నాము.
మా నాన్నగారు ముక్కలు చేసి ఇస్తూ ఉంటే మేము ఇలాగా క్లీన్గా చేసుకునేవాళ్ళం. ఇంకా ఈసారికి అయితే బయట చేపించేసాం. మనం చేసుకుంటే కరెక్ట్ ఒక సైజ్ అంటూ వస్తాయి, బయట కదా. సో ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ వచ్చినాయి. అటు మా నాన్న కూడా మొత్తం క్లీన్ చేసి వేస్తున్నారు. మా అమ్మగారేమో అవి ఆవపిండి, ఉప్పు అవన్నీ ఎండలో పెట్టడానికి ప్రిపేర్ చేస్తున్నారు. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్, కొలతలతో సహా చెప్తాను. మా అమ్మగారు చాలా బాగా వేస్తారు ఆవకాయ పచ్చడి. ఇలా అన్నీ చేసుకోవాలండి ఫ్రెండ్స్. ఇంకా మిగతాయి ఉన్నాయి, అవి మా తమ్ముడును మా నాన్నగారు చేస్తున్నారు క్లీనింగ్. ఇవి కూడా అయిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి, మేము మార్నింగ్ టెన్కి అలాగా ఈ పీసెస్ అన్నీ నీట్గా తుడిసేసి ఇలా ఆరబెట్టాం మంచం మీద అని చెప్పేసాం కదా. సో ఎండ కాదండి, రూమ్లోనే ఫ్యాన్ గాలికే ఇలాగ పెట్టేసాం మేము. సో ఒక ఫైవ్ అవర్స్ దాన్ని అలా వదిలేసిన తర్వాత ఈ చిన్న రసాలతో అండి మేము చేసేది. సో వీటిని వచ్చేసి ఇప్పుడు కొలతతోనే కదా మామిడికాయ పచ్చడి చేసేది. ఏదైనా ఒక డబ్బా ఇలాంటి పెట్టుకోండి. పెట్టుకుని దాంతో ఈ పీసెస్ అన్నీ ఎన్ని డబ్బాలు అవుతాయో కౌంట్ చేద్దాం. చేసి అప్పుడు మనం పచ్చడి స్టార్ట్ చేద్దాం. ఇది పెట్టేసి వీటిని ఇలా వేస్తాం. కొలిసిన తర్వాత చూపిస్తాను మీకు.
అండి కొలిసి తీసుకొచ్చి పెట్టారు అమ్మగారు. పద్నాలుగు చెంబులు అయినాయి అంట దా స్టీల్ దాంతో. దిఖా అబ్బాయి బారు. ఇదిగోండి, దాంతో పద్నాలుగు చెంబులు అయినాయి. ఇది కలపడానికి మేము ఆ బేషన్లో కలుపుదామంటే సరిపోవట్లేదు, చిన్నగా అయిపోయింది. ఎప్పుడు పెద్ద డేక్షీలో కలిపేవాళ్ళం. సో ఇలాగా ప్లాస్టిక్ది ఇలా తీసుకున్నాం మేము. మార్నింగ్ నీట్గా వాష్ చేసేసి ఎండలో పెట్టి పెట్టేసాము ఆ జాడీను కలపడానికి. ఇది ఇవి రెండు కూడా దేంట్లో అయితే కలుపుతారో అది బాగా వాష్ చేసి ఎండలో ఎండ పెట్టాలండి. లేదంటే సంవత్సరం మొత్తం నిలువ ఉండే పచ్చడి కదా, మనకి నిల్వ ఉండదు. ఇవన్నీ టిప్స్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్తారు, చాలా బాగా జాగ్రత్తగా నోట్ చేసుకోండి ఫ్రెండ్స్.
బిస్మిల్లాహ్.
స్టార్ట్ చేసామండి. జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా పట్టిద్ది మా అమ్మ పచ్చడి. పద్నాలుగు చెంబులు అయినాయి, మా నాన్నగారు పట్టుకున్నారు చూడండి ఆ చెంబులతో.
ఏడు లోటాలు మామిడికాయ ముక్కలకి ఒక లోటా కారం, ఒక లోటా వచ్చేసి మెంతిపిండి, ఆవపిండి కలిపి వేస్తారు. ఒకటిన్నర వచ్చేసి ముప్పావు లోటా వచ్చేసి ఉప్పు వేస్తారు కదా. నేను ఒక్కొక్కటి చెప్తాను. ఇది పద్నాలుగు కాబట్టి మేము దాంతో రెండు చెంబులు కారం వేస్తానండి. వేయండి. ఒక చెంబు వచ్చేసి మామూలు కారం వేస్తున్నారు. ఇంకొక చెంబు ఇప్పుడు బల్లారి కారం వేస్తారు. ఏడుకు ఒకటండి, పద్నాలుగు కాబట్టి రెండు. కేజీ ప్యాకెట్ అండి అది,
KG packet.
Half K G.
Half KG packet అంటండి. ఒక చెంబేమో మామూలు కారం ఘాటు మిర్చి, ఒక చెంబు బల్లారి మిర్చి. ఇప్పుడు నెక్స్ట్ ఏమేస్తారో చూద్దాం. మెంతిపిండి అండి, ఒక వంద గ్రాముల వరకు వేస్తున్నారు. దాంట్లో వేసుకుంటున్నారు కొలత కోసం. నెక్స్ట్ ఇప్పుడు ఆవపిండి వేస్తారు. ఇప్పుడు ఆవపిండి వేస్తున్నారు అదే చెంబులో.
थोड़ा छोटा.
మెంతిపిండి వంద గ్రాములు వేస్తారు కదా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆవపిండి. వంద గ్రాములంతా వేసారండి మెంతిపిండి, మిగతాదంతా ఆవపిండినే. ఆ చెంబులో వేసుకుని అదే ఫుల్ చేసేసుకోండి. రెండు కలిపి ఒక చెంబు వచ్చేస్తుంది లెక్క మీకు.
లోటాకి ఒకటి పావు
అడే ఇదిగోండి ఇంకొక చెంబు వేశారు ఆవపిండి. అర్థమైందా ఫ్రెండ్స్? రెండు చెంబులు తీసుకుని దాంట్లో వంద గ్రాములే మెంతిపిండి, మిగతాదంతా ఆవపిండి వేశారు. రెండు కలిపి రెండు చెంబులు రావాలి. అదే ఏడు చెంబులు ఆవ ముక్కలు అనుకోండి, ఆ మామిడి ముక్కలు అనుకోండి, ఒక చెంబే అయ్యేటట్టు చూసుకోండి. ఏడుకి ఒకటి. ఇది వచ్చేసి సాల్ట్ అండి. ఇదిగోండి సాల్ట్. ఇది ఒకటి పావు వేయాలంట. ఒక చెంబు వేసాం కదా, ఇంకొక పావు చెంబు వేద్దాం. మూడో రోజు మళ్ళీ కలుపుకున్నప్పుడు మామిడికాయ ముక్కలు పులుపుదనాన్ని బట్టి మనకి ఇంకా ఉప్పు, ఆయిల్ ఏం తక్కువ అయితే అది కలుపుకుందాం. ప్రస్తుతానికైతే ఒకటి పావు వేస్తున్నారు. అదే ఏడు చెంబులు మామిడికాయ ముక్కలు అనుకోండి, మూడు పావు వేసుకోండి,
మూడు పావు ముప్పావు.
ముప్పావు, త్రీ బై ఫోర్.
మూడు పావు
చిటికెడు ఉప్పు, పసుపు.
ఇదిగోండి పసుపు ఒక స్పూనే వేశారు. ఇది మా నాన్నమ్మ గారు పొలంలో పండించి పంపించింది, ఒరిజినల్ హల్దీ అన్నమాట. ఇవి వెల్లుల్లి రెబ్బలు కేజీ అండి. పెద్ద రెబ్బలు ఉన్నాయి. పచ్చడికని చెప్తే పెద్దవి కొంచెం ఎక్కువ రేట్ అయినా ఫస్ట్ క్వాలిటీ ఇస్తారు.
कुछ ले सौ ग्राम पत्ता लहसुन।
ఒక రెండు వందల గ్రాముల వరకు అంటండి. నేను పావు కేజీ అని చెప్పా కదా, రెండు వందల గ్రాముల వరకు కచ్చాపక్కా వేశారంట. ఇప్పుడు అది మొత్తం ముక్కలకి పట్టేలాగా ఒక్కసారి కలుపుకుంటారు.
डालते हो ना, तेल डालते तो नहीं
ఇప్పుడు ఆయిల్ వేస్తున్నారు, వేరుశనగ నూనె, క్యాబా
और
వేరుశనగ
వేరుశనగ నూనె. ఇప్పుడు ఒక కేజీ వేసారు, ఇంకా ఎన్ని వేస్తారో చూద్దాం. ఇప్పుడు ఇదిగోండి రెండో ప్యాకెట్ రెండు కేజీలు. ఇంకొక ప్యాకెట్ మూడో ప్యాకెట్ కూడా వేసి అప్పుడు కలుపుతారు. మూడు కేజీలు వేస్తారండి. ఇప్పుడు కలుపుకుని చూద్దాం, కలుపుకుంటా చూసుకోవాలి. ఇదిగోండి మూడో ప్యాకెట్, మొత్తం మూడు కేజీలు నూనె వేసాం మనం.
సరే.
ఇప్పుడు
कौन डालना?
మూడు ప్యాకెట్లు వేసి కలిపారండి. ఇప్పుడు నాలుగో ప్యాకెట్, మొత్తం నాలుగు కేజీలు పట్టింది ప్రస్తుతానికైతే. మూడో రోజు మళ్ళీ కలుపుకుందామండి. ఇప్పుడు ఇలా కలుపుకుంటా నాలుగు కేజీలు పట్టింది పద్నాలుగు చెంబులు మామిడికాయ ముక్కలకి. మీకు పద్నాలుగు చెంబులు ఆగకపోతే ఏదైనా ఒక చెంబు చూసుకుని ఏడు చెంబులు అయ్యేటట్టు చూసుకోండి, దాన్ని బట్టి మీకు తెలిసిపోయింది. ఏడు చెంబులు అయితే రెండు ప్యాకెట్లు పడతాయి, అంటే రెండు కేజీలు.
लाना आपको
ఇలా చక్కగా మొత్తం కలిపేయాలండి. అంతే అయిపోయింది ఆవకాయ పచ్చడి. అంతే అనిపిస్తుంది కానీ పొద్దున్న నుంచి చాకిరండి, మామూలుగా లేదు. ముక్కలు కోపించుకుని బయటకు తీసుకొచ్చారు బయట నుంచి మా నాన్నగారు. అయినా సరే అవి మొత్తం క్లీన్ చేసి తుడిసి ఆరబెట్టి, జాడీలు డబ్బాలు వాష్ చేసి ఆరబెట్టి, వెల్లుల్లి క్లీన్ చేసి.
పర్ఫెక్ట్ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వర్షం పడిన తర్వాత మూడో రోజు పచ్చడిలో కలిపి అన్నం తింటే ఉంటుంది. వా, ఏమా ఉంటుందండి అసలు, చూస్తేనే నోరు ఊరిపోతుందండి. ఇక మూడో రోజు అసలు మామూలుగా ఉండదు. మీరు రండి మా ఇంటికి, రెండు ముద్దలు తిని కలిపి పెడతాను.
రెండు ముద్దలు కలిపి పెడతారంటండి. ఎవరైనా సరే కామెంట్ చేయండి మీ మామిడికాయ పచ్చడి బాగా అనిపిస్తే. ఇదిగోండి ఫ్రెండ్స్ మామిడికాయ ముక్క, అబ్బా చూస్తేనే నోరు ఊరిపోతుంది చూసారా, మామూలుగా లేదు. ఇంకా ఇది జాడీలో ఎత్తేద్దాం. నాకు ఇలా పచ్చిగా ఉన్నప్పుడు తినమంటే ఇష్టం అండి. నేను ఇది ఎంజాయ్ చేస్తూ ఉంటా, మా నాన్నగారు అది జాడీలో ఎత్తుతారు.
ఇలా ఏదైనా ఒక ప్లేట్ తీసుకుని చక్కగా దాంట్లో కలిపేశారు.
బిస్మిల్లా. బిస్మిల్లా అంటే బర్కత్, బర్కత్ అంటే ఒదుగుదల అన్నమాట.
ఇలా మొత్తం ఆ జాడీలో ఎత్తేయాలండి. మళ్ళీ చక్క పైనుంచి క్లాత్ కట్టేసి మూడో రోజు తీసి ఉప్పు, కారం, ఆయిల్ ఏం తక్కువ అయితే అది కలిపేసుకుని పెట్టేసుకోవడమే. మా అమ్మగారు సగం పచ్చడి ఫ్రిడ్జ్లో పెడతారండి. మాకు సంవత్సరం అయినా సరే ముక్క మెత్తపడకుండా కొత్త పచ్చడి తిన్న ఫీలింగ్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫ్రిడ్జ్లో అంటే ఎయిర్ పోని బాక్సెస్ ఉంది కదా, అలాంటిది కవర్ కానీ క్లాత్ కానీ ఏదైనా చక్కగా నీట్గా క్లోజ్ చేసేసి వాటర్ పడకుండా పెడితే ఉంటుందండి. అదే కాదు, రెడ్ చిల్లీ పౌడరు కారమైనా సరే అలాగే స్టోర్ చేసుకుంటే మనకి రంగు అనేది, రుచి అనేది ఏమీ తగ్గకుండా ఉంటుంది. వెల్లుల్లి ఎక్కువ వేసుకున్నామండి, ఎంత ఎక్కువ తింటే అంత మంచిది వెల్లుల్లి. మాకు వెల్లుల్లి ఫ్లేవర్ అంటే ఇష్టం, అందుకే ఎక్కువ వేసుకున్నాం. ఇదిగోండి ఇలాగ మొత్తం తీస్తాం నీట్గా. ఇప్పుడు దాన్ని ఎలా స్టోర్ చేసుకుంటామో చూపిస్తాను. అబ్బా
మాట్లాడతాను.
ఇదిగోండి ఈ క్లాత్ ఇలాగ పెట్టేసి అదే క్లాత్తో ఇలాగా కట్టేసి స్టోర్ చేసుకుంటామండి. మా బాబు నిద్ర అయిపోయింది, వచ్చేసాడు ఏం చేస్తున్నారని. తను లెగక ముందే మేము కంప్లీట్ చేసేయాలని చేసాము. తను ఉంటే కనుక మొత్తం చీల్చి చెండాడేసేవాడు. జావీద్ హాయ్. దీనికి కూడా ఒక కవర్ ఇలా పెట్టేసి ఎయిర్ పోకుండా ఇలా క్లోజ్ చేసేసి మళ్ళీ దానిపై నుంచి కూడా క్లాత్ వేసేసి పెట్టేస్తాం మేము.
లడ్డు
ఇదిగోండి మళ్ళీ దానిపై నుంచి క్లాత్ వేసేసి ఇది కూడా ఇలా కట్టేస్తామండి. చీపిరి అనేది తగలకూడదంట, పచ్చడి ఆగదంట.
లడ్డు ఇది
తడి కూడా తగలకూడదు. తడి.
అంతేనండి, కంప్లీట్ అయిపోయింది.
బకెట్ బీట్.
ఇదిగోండి ఫైనల్గా అయిపోయింది. దాంట్లో కొంచెం అన్నం వేసి కలపమంటున్నాను. అసలు ఫస్ట్ రోజు తినరంటండి, నాకు ఆగదు కదా తినే వరకు, నేను తినాల్సిందే అన్నా. వీళ్ళెవరు నేను తిన్నంటే తిన్నా అంటున్నారు, ఘాటు ఉంటుందని. లేదు నేను తినాలి అని కూర్చున్నా. మూడో రోజు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి కలుపుతారు, అప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్ మళ్ళీ. ఇప్పుడైతే నేను ఇది తినేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్ కొత్త ఆవకాయ.
ఘాటుగా అసలు మామూలుగా లేదు. పది రోజుల వరకు పచ్చడే పచ్చడి తింటాం ఇంకా మేము. మా తమ్ముడిని తినరా అంటే భయపడి ఆ మూల కూర్చున్నాడు వెళ్ళి. ఇంకా ఫ్రెండ్స్ అయితే మళ్ళీ థర్డ్ డే కలిపి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మూడు రోజులు పెట్టి ఇదిగోండి మూడో రోజు మళ్ళీ ఇంకొకసారి ఆయిల్ ఉప్పు ఏమేమి తక్కువ ఉందో కలుపుకోవాలి కదా, మళ్ళీ స్టార్ట్ చేసాం కలపడం. అదిను ఇదిగోండి దీంట్లో తీసుకున్నాం కదా, ఇవి రెండు కూడా దాంట్లో వేయాలి మనం ఇప్పుడు.
डाले
ఇదిగోండి జాడీలోది బకెట్లోది రెండు తీసి ఇలా కలుపుకోవాలి ఒక్కసారి. ఇదిగోండి ఆయిల్ తక్కువ ఉందని మళ్ళీ ఒక కేజీ ఆయిల్ వేస్తున్నాము. మొన్న మనం పచ్చడి పట్టినప్పుడు నాలుగు ప్యాకెట్లు వేసాం, నాలుగు కేజీలు, ఇంకొక కేజీ పట్టింది, మొత్తం ఐదు కేజీలు పట్టినాయండి. ఇప్పుడు సరిపోయిద్ది. ఇలా కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. ఉప్పు కొంచెం తక్కువ ఉందని ఒక గుప్పెడు ఉప్పు వేస్తున్నారండి, ఎక్కువ కాదు. ఇప్పుడు మళ్ళీ మొత్తం కలుపుకోవాలి. ఈ కొలతలతో పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుందండి అసలు. పక్కా కొలతలు, దీంట్లో ఇంకా తారుమారు ఏమీ లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్ అయిపోయింది, కలిపేసాం మళ్ళీ. ఇంకా అయిపోయినట్టే పచ్చడి, మామిడికాయ పచ్చడి. ఇప్పుడు మేము దాంట్లో నెయ్యి కలుపుకుని తింటాం చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్ రైస్ వేసాను పచ్చడిలోకి. ఇప్పుడు దాంట్లోకి నెయ్యి వేస్తున్నాను. వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి, కొత్త ఆవకాయ నెయ్యి వేసి మామూలుగా ఉండదండి. దీంట్లో టమాటా పప్పు కాంబినేషన్ అయితే అదుర్స్. మేము ఇవాళ టమాటా పప్పు కూడా చేసుకున్నాం. ఇదిగోండి టమాటా పప్పు, కొత్త ఆవకాయ, వెల్లుల్లి ఆవకాయ పచ్చడి. అబ్బా అబ్బా మామూలుగా లేదండి.
अम्मी खा रहा है रखो बड़ा है बड़ा है ये
रखना।
అద్దు స్టార్ట్.
ఎంత టేస్ట్ అండి. ఈ సమ్మర్లో మీరు కూడా ఆవకాయ పచ్చడితో నెయ్యి వేసుకొని ఇలా తింటుంటే ఏమో ఉందండి. ఆహా, ఏమో మజా, సూపర్, అదిరిపోయిందండి. బాగుందండి చాలా.
జావిద్ కాదా
మా మనవాడు చూడండి లొట్టలు వేసుకొని తింటున్నాడు మరి.
అన్నం తినట్లేదు కానీ మామిడికాయ ముక్క ఒకటి తీసుకుని కూర్చున్నాడండి.
పాప
ఇప్పుడు అన్నం తినమనంటే అస్సలు రాడు, పేచి అన్నం పెట్టడానికి.
బాబా ఏమో రుచి అండి. ఆహా, స్వర్గం స్వర్గం అండి. ఆహా, అదిరింది.
ఓకే ఫ్రెండ్స్, అయితే మేమైతే ఈ టమాటా పచ్చడితో మామిడికాయ పచ్చడి ఎంజాయ్ చేస్తామండి. మీరు కూడా చేసుకోండి.
మీరు కూడా మా ఇంటికి వస్తే రెండు ముద్దలు వేడి వేడి ఆవకాయ నెయ్యి వేసి తినిపిస్తాను రండి. బా.
ఓకే ఫ్రెండ్స్, అయితే మా పచ్చడి నచ్చినట్టయితే మా ఇంటికి రండి. ఈ పచ్చడి ముద్దలు పెడతాం మీకు కూడా. అసలు మామూలుగా లేదు రుచి. మా అమ్మగారు చాలా బాగా పెడతారు ఆవకాయ పచ్చడి. వాళ్ళ అమ్మగారి దగ్గర నేర్చుకున్నారంట, ఇప్పటికీ మర్చిపోకుండా అదే కొలతలతో వేస్తారు. ఇక నాకైతే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్, అసలు నేనైతే ఆగలేకపోతున్నాను వీళ్ళు తినేస్తున్నారని చెప్పేసి. మా పచ్చడి నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. మా కొత్త ఆవకాయ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి మీరు పట్టారా లేదా పచ్చడి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అల్లా హాఫీజ్.